Hi friends, welcome to Smart Advisor. ఈ వీడియోలో మనము ARK అనే డీసెంట్రలైజ్డ్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్ గురించి తెలుసుకుందాం. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్కి అయితే లాంచ్ అవ్వడం జరుగుతుంది. సో ప్రజెంట్ ప్రీ రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రిజిస్ట్రేషన్ సంబంధించి మీరు చేసుకోవాలి అనుకుంటే నేను మొబైల్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. మొబైల్ నెంబర్కి మీరు ARK అని చెప్పేసి మీరు మెసేజ్ చేసినట్లయితే మీకు లింక్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు కూడా మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సంబంధించి చేసుకొని మీ టీంని బిల్డ్ చేసుకున్నట్లయితే మనకి లాంచ్ అయిన తర్వాత మంచి ఇన్కమ్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి లాంగ్ టర్మ్ ప్రాజెక్టు, అలాగే ఒక మంచి స్టాండర్డ్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అయితే మన ముందుకైతే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఒకసారి మనకి ఈ ప్రాజెక్ట్ సంబంధించి ఓవర్వ్యూ అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనకి స్టేకింగ్ సంబంధించి ఉండడం జరిగింది. సో ఇక్కడ మనకి దీంట్లో వచ్చేసి ఇక్కడ థర్టీ డేస్ నుంచి three sixty day three sixty days వరకు మనకి లాకింగ్ లాకింగ్ పీరియడ్ అనేది ఉండడం జరిగింది. సో ఇక్కడ అన్లాక్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు మన ప్యాకేజీని బట్టి ఇక్కడ డైలీ మనము చేసుకోవచ్చు, లేదా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే థర్టీ డేస్ అని నైంటీ డేస్ కానీ అలాగే one eighty days three sixty days చేసుకోవచ్చు అనమాట. ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనకు వచ్చేసి డైలీ ఆర్వై సంబంధించి జీరో పాయింట్ సెవెన్ నుంచి వన్ పర్సెంట్ వరకు రావడం జరుగుతుంది. రిఫరెన్స్ సంబంధించి కూడా నైంటీ ఫైవ్ నుంచి అంటే ఇక్కడ మనకి సెవెంటీ ఫైవ్ వరకు అంటే ఇక్కడ చూసుకోవచ్చు. ఆ మధ్యలో మనకి ప్రాఫిట్ రేషియో కూడా ఉండడం జరుగుతుంది. సో ఇందులో వచ్చేసి సింగిల్ స్టేక్ అమౌంట్ వచ్చేసి హండ్రెడ్ యూఎస్డిటీ అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మనకి thirty days, ninety days, one eighty days, three sixty days అంటే మనకి జీరో పాయింట్ సెవెన్ నుంచి స్టార్ట్ చేసుకుంటే వన్ పర్సెంట్ వరకు ఇక్కడ ప్రాఫిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టోకెన్ స్టేకింగ్ సంబంధించినటువంటి మోడల్ ఏ విధంగా ఉందనేది, అలాగే టోకెన్ లెఫ్ట్, అలాగే మెకానిజం సంబంధించి కానీ, సిటిజన్ రిఫరల్ రివార్డ్ సంబంధించి కానీ, సో ఇక్కడ మనకి ఇన్కమ్ సంబంధించి ఏదైతే ర్యాంకింగ్ సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. సో ర్యాంక్ సంబంధించి కానీ, అలాగే అలాగే మనకి కాంట్రిబ్యూషన్ రివార్డ్ సంబంధించి, అలాగే మెకానిజం నోట్స్ సంబంధించి ఈ విధంగా మనకైతే ఓవర్వ్యూలో ఈ ప్రాజెక్ట్ సంబంధించి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉండి ప్రాజెక్ట్ సంబంధించి మీరు చేయాలి అనుకుంటే ARK అని చెప్పేసి మీరు టైప్ చేయండి. దీనికి సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడం జరుగుతుంది. సో మనకి ట్వంటీ ఫిఫ్త్కి లాంచ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని మీరు మినిమం ఒక హండ్రెడ్ డాలర్స్ సంబంధించి స్టేకింగ్ చేసుకొని మీరు ప్రాజెక్ట్ సంబంధించి స్టడీ చేయండి. స్టడీ చేసిన తర్వాత మీ ఇన్వెస్ట్మెంట్ సంబంధించి మీరు పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ARK ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుగులో ఫస్ట్ మనమే స్టార్ట్ చేయడం జరిగింది. ఇండియాలో కూడా మనకి రీసెంట్గానే స్టార్ట్ అవ్వడం జరిగింది. కాబట్టి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీకు ప్రతి ఒక్కరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఒక మంచి సపోర్ట్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫ్రీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోండి. అలాగే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకేమైనా కావాలి అనుకుంటే మీరు కాల్ లేదా మెసేజ్ చేసినట్లయితే మీకు టోటల్ ఇన్ఫర్మేషన్ని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. So thank you for watching video. Have a nice day.